So hi friends, welcome to our YouTube channel Anji vlogs. Friends, మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ చాలా ముందు అయితే ఇక్కడ వ్యాన్స్ అయితే ఆగి ఉన్నాయి. సో వీళ్ళు వచ్చేసి టూరిస్టులు వీళ్ళు టూ టోటల్గా. సో ఇప్పుడు మనం చెప్పుకోే విషయం ఏంటంటే, మనం ఇప్పుడు అయోధ్య టెంపుల్, పురాతన అయోధ్య టెంపుల్ ఏ విధంగా ఉంటుంది అనేది మేము చూద్దాం. ఇక్కడ థాయిలాండ్లో దీన్ని ayuttaya సిటీ అంటారు. అంటే ఇది ఒక పురాతన క్యాపిటల్, Thailand యొక్క క్యాపిటల్ ఇది. సో మీకు చూపెడతాను ఇక్కడ ఏ విధంగా ఉంటుంది అయోధ్య టెంపుల్ అనేది. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టోటల్గా ఇది పార్కింగ్ ప్లేస్. ఇది పార్కింగ్ అయితే ఇక్కడ పార్క్ చేసి అయితే లోపలికి వెళ్ళడం జరుగుతుంది. సో మీకు దూరం నుంచి చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్ కనబడుతుంది పురాతన అయోధ్య నగరం ఇది థాయిలాండ్లో. సో సో మనం ముందైతే ఇప్పుడు టెంపుల్ ముందు ఉన్నాం ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు మీరు ఆ అయోధ్య temple city ఏ విధంగా ఉంటుందో టెంపుల్ అనేది చాలా పురాతనమైనది. ఇది ఇప్పుడు మనకు వీళ్ళ ఫస్ట్ రాజు దీన్ని నిర్మించడం జరిగింది. మయన్మార్ Thailand ఫస్ట్ యుద్ధం అప్పుడైతే వీటిని అయితే మయన్మార్ వాళ్ళు, ఖమేర్ వాళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. సో ఇప్పుడే వీటిని రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో టెంపుల్ మ్యాప్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు. ఈ టోటల్గా వచ్చేసి ఇది యునెస్కో హెరిటేజ్లో అయితే ఈ చోటు అయితే దక్కించుకుంది. ఇది చాలా పురాతనమైన temple city ఇది అయోధ్య అనేది. సో దీన్ని ఇప్పుడు ayuttaya నగరంగా పిలుస్తారు థాయిలాండ్లో. ayuttaya అనేది ఫస్ట్ క్యాపిటల్ సిటీ థాయిలాండ్కి. సో ఇక్కడికి వచ్చిన టూరిస్టులు అయితే, అంటే మన ఫారినర్స్, మనం బయట దేశాల నుంచి వస్తారు కదా, వాళ్ళైతే ఇక్కడ థాయ్ ట్రెడిషనల్ డ్రెస్లలో వీళ్ళు ఫొటోస్ దిగడం మనం చూడొచ్చు వీళ్ళ థాయ్ ట్రెడిషనల్ డ్రెస్లలో.
ఇక్కడ ఫొటోస్, ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇది చాలా ఫోటో షూట్లు కూడా జరుగుతాయి. సినిమా సినిమాలకు సంబంధించిన ఫోటో అంటే వీడియోస్ గ్రాఫర్స్ కానీ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ లైన్స్ పెట్టుకుని ఏ విధంగా ఉన్నారో వీళ్ళు టోటల్గా ఫిల్మింగ్ తీయడం జరుగుతుంది ఇక్కడ. సో దీని లోపలికి వెళ్ళడానికి అయితే చాలా ఇక్కడ వేస్ ఉన్నాయి. మీరు చూడొచ్చు. ఇక్కడ టికెట్స్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళడం జరుగుతుంది. మీకు చూపెడతాను థాయ్ ట్రెడిషనల్ డ్రెస్లలో ఏ విధంగా వస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది ఇది థాయ్ ట్రెడిషనల్ డ్రెస్ అది. సో సినిమా షూటింగ్లకు కానీ బయట మన ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకుని అయితే వీళ్ళు ఈ విధంగా రావడాన్ని మనం చూడొచ్చు.
Hello, excuse me, where you from?
hello
ฝากกิจกรรม เหรอ ถ้างั้นหนูฝากอันนี้พี่ชื่ออะไรหนูชื่อฟ้าค่ะ พี่พี่ว่าโอ้ยินดีที่ได้รู้จักนะคะพี่ว่าพี่ว่าอายุเท่าไหร่อ่ะพี่ว่าดูเด็กมากเลยหนูนึกว่าสิบแปดหนูเลยไม่กล้าทักพี่ว่าอายุเท่าไหร่อะ คะ
సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి టోటల్గా టెంపుల్. ఇది టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, చూడొచ్చు. సో వీళ్ళైతే ఇక్కడ వెయిట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. టెంపుల్ వచ్చేసి అయితే ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. నేను చాలా వీడియోస్లో అయితే ఈ టెంపుల్ గురించి నేను పూర్తి వీడియోస్ తీయడం జరిగింది. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఇక్కడికి Thailand ఎవరైనా విజిట్ చేయాల్సిన వాళ్ళు bangkok, పట్టాయనే కాకుండా ఈ అయోధ్య నగరం గురించి తెలుసుకున్నట్లయితే మీరు మన హిస్టరీ గురించి కూడా చాలా తెలుసుకోవచ్చు. నేను చాలా వీడియోస్లో తీయడం జరిగింది ఈ సిటీ గురించి. సో మీకు నచ్చితే ఆ వీడియోస్ని కూడా చూడండి. పూర్తిగా ఈ సిటీ గురించి, అయోధ్య సిటీ గురించి ఉంటుంది. So thank you for watching friends.